Hi friends, welcome to my channel M Food. ఈరోజు మనం వీడియోలో మామిడికాయ వేసి చేపల పులుసు టేస్టీగా ఎలా చేయాలనేది తెలుసుకుందామండి. చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. ఇప్పుడైతే ప్రాసెస్ని మనం చూసేద్దాం. ఇక్కడ నేను 1.5 kg వరకు చేపలు అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె అయితే పెట్టుకోండి. ఇందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. చేపల కర్రీ కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని మిక్స్ చేసుకుంటూ బాగా వేగనివ్వండి. ఆనియన్స్ బాగా వేగాలి. ఆనియన్స్ వేగిన తర్వాత ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు అయితే వేగనివ్వండి. ఇప్పుడు నేను ఒక 2 టమాటాలు మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. దీన్ని కూడా యాడ్ చేస్తున్నాను. టమాటా ప్యూరీ వేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి. నీళ్ళు అనేది పోసుకోకండి ఇప్పుడే. టమాటో వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను. రుచికి సరిపడా కల్లుప్పు అయితే వేసుకోండి. తర్వాత ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపు అయితే వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకొని ఇది బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ మసాలా అంతా బాగా ఉడికి నూనె పైకి తేలేంత వరకు అయితే ఉడికించుకోండి. నేను ఇక్కడ ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకొని ఈ విధంగా నానబెట్టి పెట్టుకున్నానండి. టమాటో నూనె బాగా ఫ్రై అయిపోయిందండి. మసాలా ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు చింతపండు నీళ్ళు అయితే ఇందులోకి వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకొని ఇవి పోసుకున్న తర్వాత చేప పీసెస్ అయితే ఇప్పుడు ఇందులోకైతే వేసుకుందామండి. ఒక్కొక్కటిగా ఈ విధంగా వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులోకి నేను ఒక మ్యాంగో కట్ చేసి వేసుకుంటున్నానండి. మామిడికాయ పీసెస్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ అంతా నీళ్ళు అనేది పోసుకుంటున్నానండి.
నీళ్లు పోసుకున్న తర్వాత ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని అయితే ఉడకనివ్వండి. ఈలోపు మరో స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి బాగా వేగనివ్వండి. ఇవి ఇంత ఫ్రై అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాం. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకోండి. ఫైన్ పౌడర్ లాగా చేసుకోండి మెత్తగా. ఈ విధంగా మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఒక 80% fish curry అనేది కుక్ అయిన తర్వాత ముందుగా రెడీ చేసుకున్న ఆవాలు మెంతుల పౌడర్ అయితే ఇందులోకి వేసుకుంటున్నానండి. ఇది మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోండి ఇలా పట్టుకొని. ఇప్పుడు మూత పెట్టుకొని మరో 10 to 15 minutes వరకు ఉడకనివ్వండి. కర్రీ అంతా రెడీ అయిన తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుందండి ఈ చేపల పులుసు. మీకు ఈ రెసిపీ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఎం ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.